భారత్లో ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ వచ్చింది. ఆ ట్రెండ్ ఇప్పుడుది కాదు, దాదాపు ఒక పది సంవత్సరాల క్రితం ఉంది. కానీ చాలామందికి తెలియదు. అది ఇప్పుడు బాగా పాపులర్ అవుతుంది. అదే సుగర్ డేటింగ్. ఈ షుగర్ డేటింగ్లో షుగర్ డాడీలు, షుగర్ మమ్మీలు, షుగర్ బేబీలు, షుగర్ గిగోల్స్ ఉంటారు. షుగర్ డాడీ అంటే ఏంటి, షుగర్ మమ్మీ అంటే ఏంటి, షుగర్ బేబీ, షుగర్ గిగోల్ అంటే ఏంటి తర్వాత చెప్దాం. అది మొత్తం వివరంగా చెప్పిన తర్వాత మీకు అర్థమవుతుంది వాళ్ళు ఏంటి, ఎందుకు ఎందుకు అసలు sugar daddy, sugar mummy, sugar baby అంటారు అనేది. ఈ కొత్త ట్రెండ్లో ఇప్పుడు చాలామందికి డబ్బు ఉంటుంది. మన మన దేశంలో ఇంచుమించు నూట నలభై కోట్ల మంది ఉంటే డబ్బున్న వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళకి ఒక తోడు ఉండరు. వాళ్ళకి లైంగిక కోరికలు తీర్చడానికి ఒక మహిళ ఉండదు, లేకపోతే వాళ్ళకి భద్రత ఉండదు, లేకపోతే వాళ్ళకి స్నేహం ఉండదు. ఇలాంటివి కావాలనుకున్న వాళ్ళు స్నేహం కోసం సపరేట్గా వాళ్ళు వేరే స్నేహితులు అయితే వెళ్ళి సమాజంలోకి వెళ్ళి స్నేహితులు ఏర్పరచుకోలేరు. వాళ్ళతో స్నేహంగా ఉండేవాళ్ళు ఒక రోజు, ఒక వారమో, ఒక నెల రోజులు నటించే వాళ్ళు కావాలి. అలాంటి వారిని. అలాగే కొంతమందికి అమ్మాయిలు కావాలి. అంటే జస్ట్ వెళ్ళి వాళ్ళతో వాళ్ళకి కావాల్సిన కోరికలు తీర్చుకోవడం కాదు, వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళతో ఒక రోజు ఉండి అలా లైంగికంగా కోరికలు తీర్చుకునే వాళ్ళకి వాళ్ళు కొన్ని కోరికలు ఉంటాయి, అలాంటి వారికి. అలాగే కొంతమందికి మనుషులు ఎవరో కూడా ఉండరు, స్నేహంగా మాట్లాడే వాళ్ళు కావాలి, ఒంటరితనం పోగొట్టాలి, అలాంటి వారిని. అలాగే కొంతమందికి భద్రత, భద్రత అంటే ఎవరికో ఒకరికి సెక్యూరిటీ ఏజెంట్కి ఇచ్చేసి సెక్యూరిటీని పెట్టమనడం కాదు, వీళ్ళకి భద్రత ఇస్తూనే వీళ్ళతో సరదాగా ఆప్యాయంగా ఒంటరితనం పోగొట్టే విధంగా మళ్ళీ వీళ్ళతో మాట్లాడే విధంగా ఉండాలి. ఇలాంటివి క్యాష్ చేసుకొని, ఇలాంటి వారిని అందరినీ కూడా క్యాష్ చేసుకొని పుట్టిందే ఈ షుగర్ డేటింగ్. ఇది అమెరికాలో పంతొమ్మిదవ శతాబ్దంలో పుట్టింది. ఈ పంతొమ్మిదవ శతాబ్దంలో పుట్టిన తర్వాత అమెరికాలో విపరీతంగా ట్రెండ్ అయింది అది. ఆ తర్వాత మన దక్షిణాది దేశాల్లో కూడా వ్యాపించింది, ఏషియన్ దేశాల్లో కూడా. ముఖ్యంగా మలేషియా, భారతదేశం లాంటి దేశాలతో పాటు మరికొన్ని దేశాలకి పుట్టింది. అయితే ఈ వ్యాపించిన తర్వాత మలేషియా, భారతదేశం లాంటి దేశాలకి వ్యాపించిన తర్వాత మలేషియాలోనైతే ఇది విపరీతంగా ఎక్కువైపోయింది. ఎక్కువైపోవడంతో విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. దానివల్ల అక్కడ ఇప్పుడు బ్యాన్ చేశారు, నిషేధించారు ఈ ట్రెండింగ్ని. ఇప్పుడు అక్కడ నిషేధించారు. భారత్లో ఇప్పుడైతే ఇంకా ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. దాదాపు మలేషియా అంటే చిన్న దేశం, తక్కువ జనాభా, కానీ మనది అలా కాదు కదా, మంది నూట నలభై రెండు కోట్ల మంది జనాభా కాబట్టి ఇప్పుడు దాదాపు మూడు లక్షల యాభై వేల షుగర్ డాడీలు ఉన్నా కూడా ఇంకా ఈ ట్రెండ్ గురించి చాలామందికి తెలియదు. కాబట్టి ఇంకా ఇది విచ్చలవిడితనం కాదు, ఇంకా ఆ స్థాయికి రాలేదు. ప్రస్తుతానికైతే ఇక్కడ షుగర్ డాడీలు ఎవరు అంటే ఇలా ఎవరైతే నేను ఇంతకుముందు చెప్పానో ఎవరెవరికి ఏం కావాలో అది డబ్బున్న వాళ్ళకి, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే డబ్బున్న వాళ్ళకి. ఉదాహరణకి ఒక పురుషుడికి ఒక మహిళ కావాలి, తనతో ఒక ఒక రోజు భారీగా గడపాలి, లేకపోతే వారం రోజులు భారీగా గడపాలి. భారీగా గడపాలంటే ఆ రెండు విధాలుగా ఉంటాయి. కేవలం భారీగానే గడపాలా, లేకపోతే అన్ని కోరికలు తీర్చాలా, కోరికలు తీరుస్తూ భారీగా గడపాలా అనే దాని మీద కూడా ఉంటుంది ఈ యొక్క ధర. దీనికి కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి, కొన్ని యాప్లు కూడా ఉన్నాయి, డేటింగ్ యాప్లు. వీటి ద్వారా సంప్రదిస్తారు. అందుకే ఈ డాడీ ఎవరున్నారో షుగర్ డాడీ. షుగర్ డాడీ అంటే అది ఎవరైనా కావచ్చు. షుగర్ డాడీ అంటే పురుషులు డబ్బులు ఇచ్చి తెచ్చుకునే వాళ్ళని షుగర్ డాడీ అంటారు. డబ్బులు పుచ్చుకునే వాళ్ళని షుగర్ బేబీ అంటారు లేడీస్ అయితే. ఇప్పుడు నేను ఇప్పుడు తెచ్చుకున్నాను అనుకోండి, నేను షుగర్ డాడీ అవుతాను. అదే మహిళ అనుకోండి, షుగర్ మమ్మీ అవుతుంది. అదే పుచ్చుకునే ఆవిడ అంటే ఎవరైతే డబ్బుల కోసం వస్తారో వీళ్ళ వీళ్ళకి సపర్యలు చేయడానికి వాళ్ళు అమ్మాయి అయితే షుగర్ బేబీ అవుతుంది. అదే అబ్బాయి అయితే షుగర్ గిగోల్ అవుతుంది. సో ఈ షుగర్ డాడీ షుగర్ మమ్మీ అంటే ఇది ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ షుగర్ డాడీ ఎవరు కావాలి ఒక వ్యక్తికి? అదే పురుషుడు అనుకోండి, అమ్మాయి కావాలి, భారీగా నటించడానికి కావాలి, తనతో స్నేహంగా ఉండడానికి కావాలి, లేకపోతే ఇంకొక దానికోసం కావాలి, లేకపోతే భద్రత కోసం కావాలి. ఎవరైనా సరే ఇతడు డాడీ అవుతాడు పురుషుడు కాబట్టి. ఇందులో రెండు ఇరు వర్గాల నుంచి కూడా పూర్తి సమాచారం ఉంటుంది, అన్ని విషయాలు క్లారిటీగా ఉంటాయి. ఎందుకంటే దొంగ లేకపోతే ఎవడెవడో వచ్చేసి వాడు ఎలాంటి వాడు, వాడి మనస్తత్వం తెలియకుండా ఇలాంటి వాళ్ళతో డబ్బున్న వాళ్ళతో వాడు ఏ విధంగా గడుపుతాడో తెలియదు కాబట్టి వాడికి అన్ని విధాలుగా వాడి యొక్క బయోడేటా, వాడి యొక్క రెజ్యూమ్ అన్నీ చెక్ చేసిన తర్వాతనే పంపిస్తారు. సో ఆ విధంగా ఇప్పుడు ఈ యొక్క నయా ట్రెండ్ షుగర్ డేటింగ్ విపరీతం అయిపోతుంది భారతదేశంలో. దాదాపు మూడు లక్షల యాభై వేల మంది షుగర్ డాడీలు ఉన్నారు. అంటే ఇలా తెప్పించుకునే వాళ్ళు, వాళ్ళ కోసం ఎవరినైనా సరే, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, లేదా సెక్యూరిటీ కోసం కావచ్చు, లేకపోతే స్నేహం కోసం కావచ్చు, లేకపోతే డేటింగ్ కోసం కావచ్చు, లేకపోతే సపర్యల కోసం కావచ్చు, స్నేహం కోసం కావచ్చు, ఇలా రకరకాలుగా తెప్పించుకునే ట్రెండ్ అయితే ఎక్కువ అవుతుంది ఇప్పుడు మన దేశంలో. ఈ షుగర్ ట్రెండ్ గురించి చాలామందికి ఇప్పుడు తెలియలేదు. కాకపోతే ఈ షుగర్ ట్రెండ్ ఇంకా ఎక్కువైపోతుంటే విచ్చల విచ్చలవిడితనం పెరిగిపోతుంది. ముఖ్యంగా ఇందులో విద్యార్థులు చాలామంది ఫీజు కట్టలేనటువంటి విద్యార్థులు, మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఇందులో ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నారు. కొంతమంది ఉద్యోగాలు సరిగా లేక, సరైనటువంటి అవకాశాలు రాక కూడా ఇందులోకి ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆ విధంగా కూడా డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇలా రకరకాలుగా ఇక్కడైతే ఈ యొక్క డేటింగ్ అయితే వ్యాప్తి చెందుతుంది. బహుశా మన దేశంలో ఇది వచ్చే ఐదు నుంచి పది సంవత్సరాల్లో ఒక ఇందులో కోటి మంది ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నట్లుగైతే విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ఇది ఇలాగే పెరిగితే విచ్చలవిడితనం పెరిగిపోతుంది. కాబట్టి దీన్ని ఇప్పటి నుంచే ప్రభుత్వం గుర్తించి అరికడితే మంచిది. లేకపోతే తప్పుడు విధానాలకి పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. విచ్చలవిడితనం కూడా పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. పేరు ఒకటి ఊరు ఒకటి అన్నట్లుగా బయట పేరు ఒకటి లోపల జరిగేది ఇంకోటి. కాబట్టి దీన్ని ఇప్పటి నుంచే అరికట్టకపోతే మళ్ళీ దేశం మరొక రకమైనటువంటి సమస్యలు పడే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అలాగే నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. మరి ఇది మీకేమనిపించింది, ఎలా ఉంది, ఏంటి అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధానం మంచిదా చెడ్డదా, అసలు దీన్ని ఏ విధంగా అరికట్టాలి? అరికట్టొచ్చా, అరికట్టకూడదా? ఒక విషయాన్ని అయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.